Hi hello welcome back to Simply Recipes. Today special సగ్గుబియ్యంతో హల్వా అండి. ముందుగా మనం ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. రవ్వలాగా వస్తుందండి, అందుకని మీరు ఒకసారి జల్లించుకోండి. ఇప్పుడు వచ్చిన పిండిలో వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలండి. చూపించిన కన్సిస్టెన్సీలో కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు ఒక బీట్రూట్ తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి జ్యూస్ లాగా. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పై బ్యానల్ పెట్టి బ్యానల్ హీట్ ఎక్కాక రెండు కప్పుల పంచదార, అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసి పంచదార కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి లో ఫ్లేమ్లో. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న సగ్గుపిండిని అందులో వేసుకుని ఉండలు లేకుండా కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు అందులో కొద్దిగా ఇలాచి, అలానే మనం కలర్ కోసం బీట్రూట్ జ్యూస్ అండి వేసుకుని బాగా కలుపుకోవాలండి. అందులోనే రెండు స్పూన్ల నెయ్యి వేసుకుని బాగా కలుపుకోవాలండి. కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకుని ప్యాన్కి సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలండి లో ఫ్లేమ్లో. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని దానికి కొద్దిగా నెయ్యి రాసి ఆ మిశ్రమాన్ని ప్లేట్పై వేసుకుని పైన బాదం చల్లితే సరిపోతుందండి. సగ్గుబియ్యం హల్వా రెడీ అయిపోయినట్టేనండి. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసేయండి. చిన్నపిల్లలు అయితే చాలా బాగా ఇష్టంగా తింటారండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe మాత్రం మర్చిపోకండి.